మిత్రమా, నా పేరు ఉత్తరం. ఎక్కడో విన్నట్టుంది కదూ? అవును, నేను గతం, వర్తమానంలో లేను. భవిష్యత్తు కోసం ఆశగా నిలిచిన ఓ జ్ఞాపకం. నన్ను మళ్ళీ బ్రతికించు అని వేడుకుంటున్నాను. శిథిలమైన ఈ జ్ఞాపకం ఒకప్పుడు నీ నేస్తం, గురువు, తల్లి, తండ్రి, ప్రేయసి, ప్రియుడు. నీ జీవితంలోని ఎన్నో పాత్రల రూపం నేను సుమా. ఉత్తరం రాయాల్సిన అంశం: మీ అమ్మమ్మ గారితో, తాతయ్య గారితో మీరు గడిపే క్షణాలను తెలుగు అక్షరాలతో అందంగా బంధించండి. సూచనలు: ఉత్తరం అచ్చ తెలుగులో రాయాలి. కాగితంపై లేదా ఇంగ్లాండ్ కవర్పై స్వదస్తూరితో అందంగా రెండు వందల పదాలకు కాస్త అటు ఇటుగా రాయవచ్చు. ఉత్తరంపై మీ చిరునామా స్పష్టంగా రాయండి. పాల్గొనేవారు తమ వయసు, చిరునామా, ఫోన్ నంబర్, మెయిల్ కూడా రాయండి. విద్యార్థులైతే తప్పనిసరిగా స్కూల్ అడ్రస్, క్లాస్ వివరాలు తప్పనిసరిగా రాయండి. ఉత్తరాలు రాయడానికి వయోపరిమితి లేదు. ఏ వయసులో వారైనా ఇందులో పాల్గొనవచ్చు. ఉత్తమ ఉత్తరానికి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. భాషా దోషాలు, తప్పులు లేకుండా రాసి ప్రతి ఉత్తరం ఛానల్లో ప్రసారం చేయబడుతుంది. పాల్గొన్న వారికి డిజిటల్ సర్టిఫికేట్ ఇవ్వబడును. రాసిన ఉత్తరాన్ని స్కాన్ లేదా ఫోటో తీసి పంపండి. చదవటానికి వీలయ్యేలా పంపండి సుమా. అయితే రండి, అక్టోబర్ పదిహేను నుంచి డిసెంబర్ పదిహేనవ తేదీలోగా ఉత్తరమా మళ్లీ రావా అనే మీ నేస్తానికి రాసేయండి. మెయిల్ అడ్రస్ Padusri one seven zero eight at the rate of Gmail dot com. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.